మొత్తం అంపశయ్య పైన కదండి పడుకుంది, ఆరాధన ఎలా చేశారు అని అంటే తన యొక్క నేత్రాలతో కృష్ణుడిని ఆరాధన చేశారటండి. ఆ కృష్ణుడు ఎప్పుడైతే భీష్ముడి దగ్గరికి వస్తూ ఉన్నాడో అలా చక్కగా ఆ యొక్క కురుక్షేత్రంలో ఇటు కృష్ణుడు, అక్కడ పాండవులందరూ, ఇక్కడ మహానుభావులు, యోగులు, తపస్సులు అందరూ కూడా అక్కడ కూర్చునేటప్పుడు భీష్ముడు పాండవులందరినీ చూసి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏం చెప్తున్నారో చూడండి. అహో కష్టమహో న్యాయం. అయ్యా ఎన్ని కష్టాలు వచ్చాయ్యా మీ అందరికీ. నిజంగా చెప్పండి, పాండవులు పడినంత కష్టాలు ఎవరికైనా వచ్చాయండి? చిన్నప్పటి నుంచి కష్టాలే కష్టాలే కష్టాలు అంతే కదండి. చిన్నప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు కూడా భీముడికి విషం పెట్టారు. సరే, రాజ్యం ఇస్తామని ఖాండవ ప్రస్థానికి పంపించేసి అక్కడ కాల్చే ప్రయత్నం చేశారు. దాని తర్వాత వచ్చి రాజ్యాన్ని తీసుకొని చక్కగా సుఖంగా ఉంటే మొత్తం జూదం ఆడటంలో వాళ్ళందరినీ కూడా పరాస్త్రం చేసి అరణ్యాలకు పంపించేశారు. ద్రౌపది వస్త్రాపహరణం చేశారు. కనీసం ఐదు ఊళ్ళివ్వండి అన్నా సరే వినకుండా యుద్ధం తెచ్చుకున్నారు. ఎంత కష్టాలు పెట్టారండి. భీష్ముడు ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు పాపం పాండవులు పడిన కష్టాలన్నింటినీ కూడా. అంతేకాదు, కోడలైన కుంతి ఎంత కష్టపడిందండి. చిన్నప్పుడే భర్తను కోల్పోయింది, అరణ్యంలో ఉంది, పిల్లల్ని ఎంతో కష్టపడింది. తర్వాత అయ్యా భీష్ముడు చెప్తున్నారండి, నిజంగా చెప్పాలి అని అంటే మీరు ఇప్పటికి బ్రతుకుండకూడదు, కానీ మీరు ఆచరించిన ధర్మం, మీ పక్కనుండే ధర్మమూర్తి అయిన కృష్ణుడు, మీరు వైష్ణవులకి బ్రాహ్మణులకి చేసిన సేవ మిమ్మల్ని ఈ రోజు కూడా కాపాడి ఉంది. ఈ అన్ని కష్టాలలో నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించింది. మనకి తెలుసండి, మనం ఎన్నోసార్లు ప్రస్తావన చేసుకున్నాం. ప్రభుపాదుల వారి దగ్గరికి ఒక ఆయన వచ్చి అడుగుతారు, ప్రభుపాదుల వారు నేను కృష్ణుడి కోసమే కదా ఆ కూరగాయలు కట్ చేస్తుంది, నాది మా చెయ్యి ఎందుకు తెగింది అని అడుగుతారు. నేను కృష్ణ సేవ చేస్తుంటే నాకు కష్టం ఎందుకు వచ్చింది అని అడిగితే ప్రభుపాదుల వారు చెప్పారు, నీకు పీక తెగాల్సిన ప్రదేశంలో నీ ఒక చిన్న చెయ్యితో ఒక ఘాటుతో భగవంతుడు బయటపట్టేశాడు. కాబట్టి మన జీవితంలో అండి, మన కష్టాలు వచ్చినప్పుడు మన భావన, మన శాస్త్రం మొత్తం కూడా ఎక్కడైనా సరే అదే భావన కదండి కనిపించేది. మన కర్మ మనకు వస్తుంది. కానీ కృష్ణుడు ఎంత దయామయుడంటే ఎక్కడో పాము కుట్టే దగ్గర చీమ కుట్టే తండో తీసేస్తున్నారు అని ఒక కృతజ్ఞత భావంతో, ఒక ధైర్యంతో మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో అప్పుడే జీవితంలో మనం ఏదైనా సాధించగలుగుతామండి. కానీ పాండవులు మనలాగా బద్ధజీవులు కాదండి, వాళ్ళు శుద్ధ భక్తులు. భగవంతు భగవంతుడు సదా ఆయన తోటి ఉన్న వాళ్ళకి అన్ని కష్టాలు వస్తే మనకేంటండి? చాలా మంది ప్రపంచాలు అడుగుతారు, మేము మంచి చెడ వాళ్ళకి కష్టాలండి, మేము మంచి వాళ్ళం, మాకెందుకు కష్టాలు వస్తున్నాయండి?
మనం ఈ జన్మలో ఏం చేసున్నామో, చేశామో, చేసి మనం మర్చిపోయామో తెలియదండి. కానీ ఎన్ని జన్మ జన్మాంతరాలకండి మనం చేసుకున్న కర్మ. అయితే ఇక్కడ భీష్ముడు చెప్తున్నాడు, ఎందుకు ఇవన్నీ వచ్చినాయి అని అంటే కాలం, కాల స్వభావంలో అందరికీ ఇటువంటి కష్టాలనేవి వచ్చి తీరుతాయండి. వీళ్ళ మనలాంటి బద్ధ జీవులు కాదు కర్మతో రావడానికి. కాలం, కాలం ఎవరి స్వరూపం అండి? కృష్ణుడి స్వరూపం. అందుకే భీష్ముడు చెప్తున్నారనమాట, సాక్షాత్తుగా కృష్ణుడే ఇవన్నీ కూడా మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో కృష్ణుడి యొక్క అనుగ్రహంతోటే జరుగుతుంది, కృష్ణుడి యొక్క ఇచ్చతోటే జరుగుతుంది. కష్టం వచ్చినా బయటపడినా అంతా భగవంతుడి దయతోటే జరుగుతుంది. కాబట్టి కష్టం వచ్చింది అని కృంగిపోవాల్సిన అవసరం లేదండి మనకి. కష్టం వచ్చింది, ఎలా అయితే ఎండాకాలం వచ్చినప్పుడు మనం బాధపడ్డామా లేదా, అబ్బో ఎంత ఎండలు ఎంత ఎండలు ఎంత ఎండలు అని. ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎండలు పోయాయి, కానీ వర్షాకాలం వస్తే హాయిగా బ్రహ్మాండంగా చల్లగా ఉంది అని అనుకుంటాం. దాని తర్వాత మళ్ళీ ఎండాకాలం వస్తుంది, మళ్ళీ వర్షాకాలం వస్తుంది. ఎండాకాలం ఎప్పుడు ఉంటుందా? ఉండదు. కాలం మారుతుంది. అలానే మంచి కాలం చెడు కాలం ప్రతి ఒక్కళ్ళ జీవితంలో రావాల్సిందే. పాండవుల యొక్క జీవితంలో కూడా మంచి కాలం చెడు కాలం, మళ్ళీ కొద్దిసేపు మంచి, మళ్ళీ కొద్దిసేపు చెడు, మంచి చెడు, మంచి చెడు, అంతే కదండి. ఎవరికైనా అది జీవితంలో నైజం అండి. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవాల్సిన అవసరం లేదు, సుఖం వచ్చినప్పుడు చాలా గర్వంగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. అన్ని భగవంతుడు చేస్తున్నాడు అనే నమ్మకం ఉంటే తప్పకుండా మనకి ఆ ధైర్యము, ఆ కష్టంలో నుంచి బయటపడే శక్తి మనకు వస్తుందండి. మీకు ఒక విషయం చెప్తాను, చాలా మంది కష్టాలు వచ్చినప్పుడు ఎంత బాధపడతారంటండి, అప్పుడు భగవంతుడు ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు ఇలా చేశాడు, కాబట్టి ఈయన నాకు అన్యాయం చేస్తున్నారు అని చాలా మంది అంటారు. కానీ మీకు ఒక విషయం ప్రస్తావన చేశారండి. మీరు ఎప్పుడైనా ఎంబ్రాయిడరీ చేసిన చీర చూసారా? చిన్నప్పుడు మా అమ్మ చీర చూసాం మేము. అప్పుడు కింద నుంచి చూస్తే అంత ఇలా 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 దారాలు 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 ఉంటదండి. ఏంటబ్బా ఇది చీర, ఇదేంటమ్మా చీరనా, ఇది దీనికి ఇన్ని డబ్బులు ఇచ్చి కొన్నావా అని ఒకసారి అడిగినప్పుడు, అరే అది ఉల్టారా నువ్వు చేసేది, దాన్ని సీదా చెయ్యి అనగానే సీదా చేసేసరికి అద్భుతమైన నెమలి డిజైన్లు ఉన్నాయండి. వాటిని ఏమంటారు, మామిడి పింద, దాని తర్వాత ఒక నెమలి, మామిడి పింద డిజైన్, దాని తర్వాత ఒక నెమలి. ఇదేంటమ్మా కింద నుంచి ఇలా ఉంది పైనుంచి అలా ఉంది అంటే ఇదే కళ. మనము జీవితాన్ని కింద నుంచి చూస్తున్నాం, అయ్యో అయ్యో కష్టాలు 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 కష్టాలని. కానీ పైనుంచి భగవంతుడు నేత చేస్తున్నాడు, ఒక అద్భుతమైన డిజైన్ ని వేస్తున్నారు. మనకేం తెలుసండి, మనం భగవద్ దృష్ట్యా చూడాలి, అప్పుడు మనకు కరెక్ట్ అనిపిస్తుంది. కాబట్టి మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. లేదండి నాకు కష్టం వచ్చేసింది, నాకు కావాల్సిన వాళ్ళు లేదా నాకు కావాల్సిన వస్తువు తీసేసుకున్నారు భగవంతుడు అని అంటే ఒక్క విషయం చెప్తానండి. చిన్న పిల్లలు ఆడుకునేటప్పుడు వాడు చదువుకోకుండా ఆడుకుంటున్నాడు అని అప్పుడు ఏం చేస్తారండి, తల్లిదండ్రులు వచ్చి ఆ బొమ్మను తీసేస్తారు. తీసేసినప్పుడు ఏమవుతుంది, పిల్లవాడు ఏమంటాడు, నువ్వే నా జీవితంలో నిజమైన శత్రువు ఎవరైనా ఉంటే అది నువ్వే అమ్మ, నేను ఆడుకునే బొమ్మ నువ్వు తీసేసుకుంటావా అని వాడంట, నీకంటే పక్కింటి వాళ్ళే బెటర్ అమ్మా, వాళ్ళు బాగా ఆడుకోవడానికి ఇస్తారు నన్ను.
అంటాడా లేదా పిల్లవాడు? వాడికి ఏం తెలుసండి ఏది వాడి దగ్గర ఉంటే మంచిది, ఏది వాడి దగ్గర ఉంటే మంచిది కాదు అని. కాబట్టి అలానే మనం కూడా భగవంతుడి దగ్గర చిన్నపిల్లలమే కదండి. ఆ శ్రద్ధ, స్వామి నువ్వేం చేసినా నాకు మంచే చేస్తావు అనే కేవలం ఒక శ్రద్ధ, దాన్నే శరణాగతి అని అంటారు. మారోబి రాఖోబి జో ఇచ్చా తోహార్. ఈ తత్వాన్ని మనం తెలుసుకోవాలండి. శరణాగతి లేకపోతే జీవితంలో మనం ఏది కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళలేం. మన ఆచార్యులు ఎంత వైభవంగా రాశారు తెలుసా అండి. ఇప్పుడు నేను ఈ పుస్తకం చదువుతున్న భక్తి వినోద్ ఠాకూర్ శరణాగతి సంబంధించిన